హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం 35 రూపాయల పొదుపుతోని 5 లక్షల రూపాయలు ఎలా సమకూర్చుకోవచ్చు అన్నదైతే చూద్దామండి. ఇది వచ్చేసి మనం సంవత్సరం అంతా చేయాల్సి ఉంటుంది. అది నెలకి మనం నెలని 4 భాగాలుగా చేసుకొని పొదుపు అయితే చేయాల్సి ఉంటుంది. మనమైతే నెలకి అంటే 20 రోజులు మాత్రమే పొదుపు చేసుకోవాల్సి ఉంటుంది. కానీ మనం 365 రోజులు పొదుపు అన్నాం కదా, మనం నెలకి 20 రోజులు చేస్తే 365 రోజులు అవ్వదు కదా అని మనకి డౌట్ అయితే రావచ్చు. కానీ ఇక్కడ ఏంటంటే మనకి 20 రోజులు మనం పొదుపు చేస్తున్నాం. కానీ ఈ 20 రోజుల్లో మనకి పొదుపు చేయడానికి కొన్ని రోజులు ఒకవేళ కుదరకపోతే మిగతా 10 రోజుల్లో మనం చేయాల్సిన పొదుపుని కవర్ చేసుకోవచ్చు. అందుకనే మనము ఈ 10 రోజులను కూడా మన పొదుపులో భాగంగానే చేసుకోవాలి. అందుకనే మనం దీన్ని 365 డేస్ సేవింగ్ ఛాలెంజ్ అని చెప్పుకుంటున్నాం. అయితే ఇప్పుడు మనము నెలని 4 భాగాలుగా చేసుకొని దాంట్లో మాత్రమే మనం పొదుపు చేసుకోవాలి అనుకుంటున్నాం కదా. అది ఎట్లా అంటే 1 నుంచి 5 వరకు ఒక భాగం, తర్వాత 6 నుంచి 10 వరకు, 11 నుంచి 15 వరకు, 16 నుంచి 20 వరకు, 21 నుంచి 25 వరకు, 26 నుంచి 30 వరకు, మొత్తం 6 భాగాలుగా అయితే చేసుకున్నాం. మొదటి 5 రోజులు, తర్వాత లాస్ట్ 5 రోజులు మనమైతే పొదుపు చేయకుండా అక్కర్లేదు అని చెప్పేసి ఆ 10 రోజులు అయితే పక్కన పెడదాం. మిగతా 20 రోజులు అయితే పొదుపు చేసుకుందాం. ఒకవేళ ఈ 20 రోజుల్లో కూడా మనం పొదుపు చేయాల్సిన అమౌంట్ ఏదైతే ఉందో అది పొదుపు చేయడం కుదరకపోతే, ఒకవేళ మనకి మొదటి 5 రోజుల్లో లాస్ట్ 5 రోజుల్లో ఒకవేళ ఎప్పుడైనా కుదిరితే మాత్రం ఆ పొదుపును కవర్ చేసుకోవడానికి ఉంటుందని ఆ విధంగా మనమైతే ప్లాన్ అయితే చేసుకున్నాం. దీనికోసం మనమైతే పొదుపు 6వ తారీఖు నుంచి పొదుపు అయితే మొదలు పెడదాం. 6వ తారీఖు నుంచి 10వ తారీఖు వరకు మనం ఎలా అయితే పొదుపు చేసుకున్నామో సేమ్ మిగతా 3 భాగాలు కూడా అదే విధంగా పొదుపు అయితే చేసుకుందాం. దానికోసం మనం వచ్చేసి 35 రూపాయల పొదుపుతో అయితే మనము సేవింగ్స్ అనేవి మొదలు పెడదాం. ఫస్ట్ 35 రూపాయలు, తర్వాత 135 రూపాయలు, తర్వాత 235 రూపాయలు, తర్వాత వచ్చేసి 335 రూపాయలు, తర్వాత 435 రూపాయలు. అట్లాగా మనం పొదుపు మొదటి భాగంలో ఏ విధంగా అయితే పొదుపు చేసుకున్నామో తర్వాత 3 భాగాలు కూడా సేమ్ అమౌంట్స్ వేసుకోవాల్సి ఉంటుంది. అట్లాగా మనం ఒక భాగంలో పొదుపు చేసుకున్న అమౌంట్ వచ్చేసి 1175 రూపాయలు అయితే అవుతుంది. అలాగే మనము ఇలాగ 4 భాగాలు కూడా చేసుకున్నట్లయితే కనుక మనకి 4700 రూపాయలు అయితే మనం పొదుపు చేసుకుంది అవుతుంది. ఇట్లాగా మనం సంవత్సరం పాటు పొదుపు చేసుకున్నట్టయితే కనుక మనకి 56,400 రూపాయలు అయితే అవుతుంది. మనము ఇంట్లో పొదుపు చేసుకోవడం వల్ల మనకి దీనికి ఇంట్రెస్ట్ ఏమీ కలవదు కాబట్టి దీనికోసం మనమైతే చిట్స్ ఏమైనా ప్లాన్ చేసుకున్నట్టయితే మనం నెలకి 4700 రూపాయల వరకు పొదుపు చేసుకుంటున్నాం కాబట్టి మనం చిట్స్ ఏమైనా ప్లాన్ చేసుకున్నట్టయితే 5 years టార్గెట్గా పెట్టుకొని 5 yearsలో మనం ఇలా 4,700 రూపాయలకి ఒక 1 lakh రూపాయలు చిట్టు వేసుకోవచ్చు. మనం ఈ 1,00,000 రూపాయల చిట్టి అనేది ఈ 5 సంవత్సరాల్లో మనం 3 సార్లు అయితే వేసుకోవచ్చు. అంటే మనకి 3 లక్షల రూపాయల వరకు పొదుపు చేసుకోవచ్చు ఈ 5 సంవత్సరాల్లో. మనం ఈ 5 సంవత్సరాల్లో వేసుకున్న చిట్టిని కూడా మనం ఏంటంటే చిట్టి అందగానే దాన్ని తీసుకెళ్ళి ఎఫ్డి వేసుకోవడం, మళ్ళీ సెకండ్ టైం చిట్టి అందగానే మళ్ళీ దాన్ని తీసుకెళ్ళి ఎఫ్డీలు వేసుకోవడం, అట్లాగా మనం చేసుకున్నట్టయితే కనుక ఈ 5 సంవత్సరాల్లో మనం 3 లక్షలని దగ్గర దగ్గర 3,50,000 రూపాయల వరకు కూడా చేసుకోగలుగుతాము. అట్లాగా మనం చిట్టి వేసుకోవడానికి ఒకవేళ అవకాశం కనుక లేనట్లయితే అప్పుడు మనం పోస్ట్ ఆఫీస్లో కానీ లేదంటే ఎస్బీఐలో కానీ ఆర్డీ అనే స్కీమ్ ఉంటుంది, అంటే రికరింగ్ డిపాజిట్. ఆ రికరింగ్ డిపాజిట్లో మనము నెల నెల కనుక కట్టుకున్నట్టయితే కనుక అప్పుడు మనకి ఏమవుతుందంటే సంవత్సరానికి వచ్చేసి మనము 60,000 రూపాయల వరకు పొదుపు చేసుకున్నట్టు అవుతుంది. అలాగే మనం 5 సంవత్సరాలు ఇలాగే కట్టుకున్నట్టయితే మనకు వచ్చేసి 3 లక్షల రూపాయలు అవుతుంది మనం కట్టిన అమౌంట్. కానీ మనకి దానికి వడ్డీ కూడా కలిసి 60,000 రూపాయలు, మొత్తం 3,60,000 రూపాయలు అయితే మనం సేవ్ చేసుకున్న అమౌంట్ అయితే అవుతుంది. మనం కట్టింది 3 లక్షల రూపాయలే, కానీ మనం తీసుకునేది మెచ్యూరిటీ తర్వాత 3,60,000 రూపాయలు. మనము 135, 235, 335 అంటే 35 అంటే కనుక స్పెసిఫిక్గా ఒక చేంజ్ అనేది మన దగ్గర ఉండాలి కాబట్టి అలాగా మనకు రోజు ఆ చేంజ్ అనేది ఉండకపోవచ్చు. సో అందుకనే ఒక నెలలో ఒకసారి 700 రూపాయలు మనము పొదుపు చేసుకొని మిగతా అన్ని రోజులు కూడా అంటే మనం 30 రూపాయలు, 100 రూపాయలు, తర్వాత 200 రూపాయలు, 300 రూపాయలు, 400 రూపాయలు అట్లాగా పక్కన ఏ చేంజ్ లేకుండా రౌండ్ ఫిగర్గా వందలు కనుక మనం వేసుకోవాలి అనుకుంటే కనుక అప్పుడు మనం ఏంటంటే 700 రూపాయలు నెలలో ఒక్కసారి మనము పొదుపు చేసుకుంటే సరిపోతుంది. మనము నెలకు వచ్చేసి 30 రూపాయలు అలాగే 4 సార్లు, అలాగే 100 రూపాయలు కూడా 4 సార్లు వేసుకోవాలి, 200 రూపాయలు కూడా 4 సార్లు, 300 రూపాయలు కూడా 4 సార్లు వేసుకోవాలి, అలాగే 400 రూపాయలు కూడా మనం 4 సార్లు వేసుకోవాలి. అదే కనుక మనం సంవత్సరానికి చూసుకున్నట్టయితే కనుక ఒక్కొక్క అమౌంట్ 48 సార్లు అయితే వేసుకోవాల్సి ఉంటుంది. అలాగే మనము ఈసారి మనం ఏం చేసామంటే నెలని 4 భాగాలుగా చేసుకున్న 4 భాగాలు మాత్రమే పొదుపు చేసుకున్నాం, అంటే 20 రోజులే పొదుపు చేసుకున్నాం, ఇంకా మిగతా 10 రోజులు ఖాళీగానే ఉంచేసాం. అయితే ఒకవేళ ఆ 10 రోజుల్లో కూడా మనం పొదుపు చేసుకోగలిగిన వాళ్ళమైతే మొత్తం 6 భాగాలు కూడా మనం పొదుపు చేసుకున్నట్టయితే కనుక ఒక్క భాగం ఏ విధంగా పొదుపు చేసుకున్నామో అదే విధంగా మనకి వచ్చేసి 7,050 రూపాయలు మనం నెలకి పొదుపు చేసుకున్నట్టు అవుతుంది. అప్పుడు మనము 2 లక్షల రూపాయల చిట్టి అన్నది ప్లాన్ చేసుకోవచ్చు.
మనం 5 సంవత్సరాలు టార్గెట్గా పెట్టుకుని మనం సేవింగ్స్ అనేవి చేసుకుంటున్నాం కాబట్టి అప్పుడు మనకి 3 సార్లు మనం 2 లక్షల రూపాయల చిట్టి అనేది వేసుకుంటాం. అంటే మనము ఈ 5 సంవత్సరాల్లో 6 లక్షల రూపాయల వరకు పొదుపు చేసుకుంటాం. అదే కనుక మనము చిట్టి రూపంలో కాకుండా ఆర్డీ రూపంలో మనం పొదుపు చేసుకున్నట్టయితే కనుక మనం సంవత్సరానికి వచ్చేసి 84,000 రూపాయలు కడతాం. కానీ మనకి కట్టిన అమౌంట్ వచ్చేసి 4,20,000 రూపాయలు. కానీ మనం మెచ్యూరిటీ తర్వాత తీసుకున్న 5,04,000 రూపాయలు అయితే మనకి వస్తుంది. అదేంటి మనకి ఆర్డీలో 5 లక్షల రూపాయలే కనిపించింది, కానీ మనం చిట్టి వేసుకుంటే 6 లక్షల రూపాయలు కనిపించింది అనుకుంటున్నారా? అంటే ఈ చిట్టి అనేది మనకి 25 నెలలు, 2 లక్షల రూపాయల చిట్టి అయితే 25 నెలలు 25 నెలలు చొప్పున వేసుకోవాల్సి ఉంటుంది. అంటే అది 6 సంవత్సరాల వరకు అయితే టైం పడుతుంది. సో అందుకని చిట్టి రూపంలో 6 లక్షలు అయితే వస్తుంది. కానీ ఇక్కడ మనం ఆర్డీ అనేది 5 సంవత్సరాలే కడుతున్నాం కాబట్టి ఇక్కడ 5 లక్షల రూపాయలు మాత్రమే అవుతుంది. ఇదండి 35 రూపాయల పొదుపుతో మొదలుపెట్టి మనము 5 లక్షల నుంచి 6 లక్షల రూపాయలు ఎలా పొదుపు చేసుకోవచ్చు అన్నది. నా వీడియో చూసి ఎవరైతే సేవింగ్స్ చేసుకోవాలి అనుకుంటున్నారో వాళ్ళకి all the best for the savings అండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.